గొప్పది. అమ్మవారికి హారతులు అంటారు చూశారా, హారతులు, ఆ హారతులు చాలా గొప్పవి అమ్మవారికి. హోమము చేశారు, అన్ని చక్కగా నిర్వహించాడు, నిర్వహింపచేశాడు మేధా ఋషి వాళ్ళ చేత. వాళ్ళిద్దరూ ఉపవాసముండి నిరాహారులై మితాహారులై దేవిని మనస్సులో తలిచారు ఏకాగ్రచిత్తంతో. మాతా జగన్మాతా, నీకన్నా మాకిలలో వేరింకెవరున్నారు మాతా, కాపాడమని వారిద్దరూ వారి శరీరము నుండి అమ్మవారికి అనేకమైనటువంటి ఆ శరీరంతో సకల అవయవములతో సాష్టాంగ నమస్కారములు చేశారు. చండికాదేవి ప్రత్యక్షమైంది. రాజా, ఏమి కోరుతున్నావు? నీ కోరిక ఏమిటి? కుటుంబమునకు సంతోషమును కలిగించేటువంటి వైశ్యుడా, నీ కోరిక ఏమిటి? మీకు కావలసినటువంటివన్నీ నా ద్వారా మీరు పొందండి. మీ భక్తికి నేను ఎంతో సంతోషించాను అని అమ్మవారు ప్రత్యక్షమై వారిని కోరమన్నది. అప్పుడు మరుజన్మలో సురథుడు అంటున్నాడు, పరాధీనము కాని స్థిరమైనటువంటి రాజ్యం నాకు కావాలి. ఈ జన్మలో శత్రువులు వారి సేనను జయించేటువంటి శక్తిని నాకు కలిగించు, వారిని జయించేటువంటి శక్తిని నాకు కలిగించు. కాబట్టి ఈ జన్మలో రాజ్య ప్రాప్తిని నేను కోరుతున్నాను అమ్మా, నాకు రాజ్యమును కలిగించు. వైశ్యుడు అన్నాడు. అంతా నిరర్ధకమైపోయిందనుకున్నాడుగా. ఈ వైశ్యుడు బాధ ఏమిటి అంటే, వైశ్యుని దగ్గర ధనమంతా తీసుకొని భార్యా పిల్లలే నెట్టేశారింటి నుంచి. మంచి జ్ఞానము కలిగినటువంటి వారై నేను పోగొట్టుకున్నటువంటి జ్ఞానం మరల నాకు కలిగించమని వేడుకున్నాడు. అప్పుడు అమ్మంటున్నది, సురథ, కొలది కాలంలోనే నీవు రాజ్యము పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని సంపాదిస్తావు. నీ శత్రువులను చంపి నీ రాజ్యమును నీవు పొందగలుగుతావు. నీ రాజ్యము నీకై స్థిరంగా ఉంటుంది. నీవు మరణించిన తరువాత వివస్వతుడు అనేటువంటి సూర్యునకు పుత్రుడవై జన్మిస్తావు. అప్పుడు నీవు సావర్ణికుడు అనేటువంటి మనువు కాగలవు. ఓ వైశ్య శ్రేష్ఠ, నీవు నా నుండి జ్ఞానమును వరముగా కోరుకున్నావు, సంతోషం. ఆ జ్ఞానము వరముగా నీకిస్తున్నాను. నీవు కోరినటువంటి జ్ఞానమును నీకు సంసిద్ధిని, ఆత్మసాక్షాత్కారాన్ని నీకు కలిగిస్తుంది. ఎవరు ఏది కోరితే అమ్మవారు అదిస్తుంది. అలాగే ఈ విధంగా అలా వరములు ఇచ్చింది అని దివ్యశక్తి సమన్వితుడైనటువంటి మహానుభావుడైనటువంటి మార్కండేయ మహర్షి భాగుడికి తెలియచేశాడు. కోరుకున్నటువంటి వరములను ఇచ్చినటువంటి తల్లికి వారిద్దరూ స్తుతి చేశారు. క్షత్రియులలో ఉత్తముడైనటువంటి సురథుడు దేవి యొక్క అనుగ్రహం చేత ఆనంద సంతోషాలతో నంది వరలాభములతో పుణ్యమైనటువంటి దేవి యొక్క అనుగ్రహమును పొంది ఆ తల్లి యొక్క దివ్య అనుగ్రహంతో వివస్వంతుడు అను సూర్యునికి పుత్రుడై జన్మించి సావర్ణి సావర్ణి అనేటువంటి మనువుగా రూపొందాడు. అంతటి పుణ్యాత్ముడైనాడు మహానుభావుడు. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.